చూడండి దోస్తం, ప్రొఫైల్ని ఇక్కడ క్లిక్ చేయగానే ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అవ్వగానే ఇక్కడ చూడండి స్విచ్ అకౌంట్ ఉంది. ఇక్కడ స్విచ్ అకౌంట్ని నొక్కగానే లోడింగ్ అవుతుంది. ఇలా ఓపెన్ అవుతుంది అన్నమాట. ఇలా ఓపెన్ అవ్వగానే మనం ఏం చేయాలంటే ఇక్కడ చూడండి పెన్సిల్ గుర్తున్నది చూడండి, అక్కడ క్లిక్ చేయగానే ఇలా ఇలా వస్తుంది అన్నట్టు ప్రొఫైల్ ఇలా అవుతుంది. ఇలాగా అవ్వగానే మనం ఏం చేయాలా, మన ప్రొఫైల్ ఫోటో ఏమున్నదో అక్కడ చూడగానే కెమెరా గుర్తు కనబడుతుంది చూడండి ప్రొఫైల్ మధ్యలో, అక్కడ క్లిక్ చేయగానే ఇలా వస్తుంది చూడండి. ఇలా ఇలా గ్యాలరీ ఓపెన్ అవుతుంది. ఓకేనా? ఈ గ్యాలరీ ఓపెన్ అవ్వగానే మనం ఏదైతే ఫోటో పెట్ట పెట్టదలుచుకుంటున్నామో ఆ ఫోటోని మనం సెలెక్ట్ చేయాల్సి వస్తుంది. సెలెక్ట్ చేయగానే అది చూపెట్టే ఆప్షన్ ఏంటంటే చూడండి, ఇందులో నేను ఈ లోగోని సెలెక్ట్ చే చేసుకోవడం జరుగుతున్నది చూడండి. లోగోని సెలెక్ట్ చేయగానే ఇలా చూపెడుతున్నది ప్రొఫైల్ని. ఇందులో మనము సేవ్ యాజ్ ప్రొఫైల్ పిక్చర్ అని కింద చూపెడుతున్నది చూడండి. మీరు ఏదైతే ఫోటోని మనం ప్రొఫైల్గా లోగో అనుకొని సెలెక్ట్ చేస్తామో దాన్ని సేవ్ యాజ్ ప్రొఫైల్ పిక్చర్ అనేసి చూపెడుతుంది మనకి ఆప్షన్. తర్వాత అది ఫోటో అనేది సేవ్ అవుతుంది. మనం కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్గా అది ప్రొఫైల్ పిక్చర్ అనేది ఫోటో చేంజ్ చేసుకోవడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులో బ్యాక్గ్రౌండ్ కూడా చేంజ్ చేసుకోవచ్చు వాల్పేపర్ లాగా. చూడండి ఇక్కడ take a photo choose from your photos అని వచ్చింది కదా. ఇక్కడ మనము చూస్ ఫ్రమ్ your photos అనేసి క్లిక్ చేయాలి. ఎందుకనంటే మనము అది సేవ్ చేసి పెట్టుకున్న ఫోటో మన గ్యాలరీలో ఫోటో గ్యాలరీలో ఉంటుంది కాబట్టి మనం అది క్లిక్ చేసిన తర్వాత మనకి డైరెక్ట్గా ఆ గ్యాలరీ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయ్యాక యాజ్ it ఈస్గా మనము ప్రొఫైల్ ఎలా చేసామో అది కూడా అలాగే ఇందులో కూడా మనది ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామో ఆ ఫోటో పైన క్లిక్ చేయగానే మనకి ఇంతకు ముందులాగా వస్తుంది అన్నమాట. ఇలా అది బ్యాక్గ్రౌండ్ కూడా యాజ్ it is save అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఇందులో మనము నేమ్, హ్యాండిల్ అనేది అలాగే డిస్క్రిప్షన్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇందులో నేను నా పేరే పెట్టాను. తర్వాత హ్యాండిల్లో అలా వచ్చేస్తుంది. తర్వాత డిస్క్రిప్షన్ మీకు ఇష్టం వచ్చింది మీరు పెట్టుకోవచ్చు. ఏదైతే మీరు ఛానల్ నడపదలుచుకున్నారో దాని గురించి అందులో డిస్క్రిప్షన్లో రాస్తే చూసే సబ్స్క్రైబ్స్ కూడా చూసి వాళ్ళు ఓహో ఏ ఫలానా ఈ ఛానల్ వాళ్ళు ప్రత్యేకించి ఈ వీడియోస్ పెడతారనే ఉద్దేశంతో వాళ్ళు కూడా చూసి సబ్స్క్రైబ్ అవ్వడం కానీ లేకపోతే వాళ్ళు కూడా యాక్సెప్ట్ అనేది ఆ విధంగా అవుతుంది మన డిస్క్రిప్షన్ చూసి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే share, like, comment and subscribe. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.